నియోజకవర్గ కేంద్రమైన Darsi లో మంగళవారం నిర్వహించిన మెగా జాబ్ మేళాలో నూట ఎనిమిది మంది నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి అవకాశం కల్పించారు. జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ, ఉపాధి కార్యాలయం, సీడాప్ సంయుక్తంగా Darsi ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించిన mega job mela కార్యక్రమంలో Darsi ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మొత్తం పన్నెండు కంపెనీలు జరిపిన ఇంటర్వ్యూలకు రెండు వందల అరవై రెండు మంది హాజరు కాగా వారిలో నూట ఎనిమిది మంది వివిధ రకాల ఉద్యోగాలకు ఎంపికైనట్లు డిఎస్డిఓ లోకనాథం తెలిపారు.
ఇవాళ ఈ జాబ్ మేళాకి విచ్చేసినటువంటి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఉద్యోగం కోసం వచ్చినటువంటి యువతి యువకులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు.
ఏ వెనక నుంచి ముందుకు పోతురే.
ఈ job mela పోయిన సంవత్సరం కూడా మనం పెట్టాము, చాలామందికి ఉపయోగపడింది. చాలా మంచి కంపెనీల్లో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. మీరు అదేవిధంగా ఇవాళ కూడా చూస్తే ఒక మ కొన్ని పదిహేను కంపెనీలు దాదాపు వచ్చాయి. ఇవన్నీ కూడా పెద్ద కంపెనీలు. మీరందరూ కూడా మరి ఈ ఇంటర్వ్యూల్లో పాల్గొని వాళ్ళ అవసరాలు అంటే రిక్వైర్మెంట్స్ ఏదైతే ఉంటాయో కంపెనీలకే కానీ మీరు పూర్తి చేయగలిగితే మంచి ఉద్యోగాలు, శాలరీస్ కూడా మంచిగా చూపిస్తున్నారు. మీ అందరికి కూడా తప్పకుండా ఈ అవకాశాలు వస్తాయని చెప్పి ఆశిస్తూ మీరందరూ కూడా శ్రద్ధగా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఉద్యోగాలు సంపాదించుకుంటారని చెప్పి కోరుకుంటూ.
Like, share, subscribe, and get notification.